మరిన్ని వీడియోల కోసం మా Amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఉన్నారా? మీరు బెడ్ మీద ఉంటారు. చంద్రబాబు నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు మీకు ఇది వరకు 5,000 రూపాయలు ఉండేది మీకు pension కాబట్టి. ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు. పర్లేదు. స్లో స్లో స్లో. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 5 సంతకాలు పెట్టారు. అందులో రెండవ సంతకం పింఛన్లు పెంచారు అన్నమాట. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు 15,000 రూపాయలు.
Okay sir.
ఏం పేరు నీ పేరు? మేరీ. పింఛను 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థం చేసుకోండి. అలాంటి పాపం దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 3,000 తప్ప ఒక్క రూపాయి పెంచరు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ 3,000 మళ్ళీ హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు 3,000 వచ్చింది, ఇప్పుడు 6,000 వస్తా ఉంది. చదివిస్తే బాగా చదువుకుంది. ఏం పేరమ్మా? భాగ్యవతి గారు. మే నెలలో 1,000 రూపాయలు, జూన్ నెలలో 1,000 రూపాయలు, అంటే ఆ 3,000 ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి 4,000, అమ్మా 7,000 రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లేదు, నీ మనవాళ్ళు అంటుండే, మనవాడినే తప్పేం లేదు మాకు. మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.